ఈరోజు మన జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు తాతయ్య గారి ఆధ్వర్యంలో కేశినేని ఫౌండేషన్ ద్వారా మనం చూస్తున్నాం, గత సంవత్సరం నుంచి ఎన్ఐఆర్డి హైదరాబాద్లో డ్వాక్రా మహిళలు, రూరల్లో ఉన్న డ్వాక్రా మహిళలకు శిక్షణా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వీళ్ళు ఎన్ఐఆర్డీకి వెళ్ళి ఫస్ట్ చూసిన తర్వాత దాన్ని మహిళా సంఘాలు, రూరల్లో ఉన్న మహిళా సంఘాలకి ట్రైనింగ్ ఇప్పిద్దాం అనే ఒక ఆలోచనతో, వినూత్నమైన ఆలోచనతో ముందుకు వెళ్తుంటే, తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలనే ఒక ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకొచ్చే క్రమంలో మన జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో మొదటగా జగ్గయ్యపేట మరి ఈ స్థానం ఇక్కడ నుంచి కూడా మనం చూసాం. వచ్చిన ప్రతి 7, 11 ట్రైనింగ్ గ్రూపులు, 11 ప్రాజెక్ట్ ట్రైనింగ్ అయితే 9లో మరి జగ్గయ్యపేట ఉండి వాళ్ళు నేర్చుకొని వచ్చి మరి ఇక్కడ వాళ్ళ సొంతగా గ్రూపులు తయారు చేసుకొని వాళ్లే ప్రొడక్ట్ తయారు చేసి అమ్ముతున్న గ్రూపులు కూడా మన జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నాయి. అట్లాగే తిరువూరు, మరి మైలవరం, నందిగామ ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి, రూరల్ నుంచి మెప్మా మన డిఆర్డిఏ ద్వారా మనం ఎంఎస్లు మన మండల సమైక్య అధ్యక్షుల ద్వారా వీళ్ళందరూ సహాయ సహకారాలతో డ్వాక్రా మహిళలకి మంచి శిక్షణా తరగతులు ఇప్పిస్తూ మనం చూసాం. ఫస్ట్ బ్యాచ్ అయితే నెల రోజులు మరి కుటుంబ విషయంలో శిక్షణా తరగతులకు వెళ్ళొచ్చారు. తర్వాత ప్రతి ప్రొడక్ట్ 5-5 రోజులు మనం చూస్తుంటే జూట్ బ్యాగ్స్ తయారీ, అట్లాగే హ్యాండ్ మేడ్ పేపర్, ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు hand made paper second batch అండి. మరి చూడండి, దీంతో పాటు హోమ్ బేస్డ్ అయితే జగ్గయ్యపేట ప్రథమ స్థానంలో ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చిన మహిళలు మనం చూసాం, వాళ్ళు 20 మంది వస్తే 20 మంది ఆ ప్రొడక్ట్ తయారు చేస్తున్నారు. దాన్ని మార్కెట్ చేసే ఆలోచనలో కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు నిరంతరం వాళ్ళు పర్యవేక్షణలో జరుగుతుంది. ఇది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కలెక్టర్ గారితో మాట్లాడుతూ home based products అంటే మనం చెప్తున్నాం లిక్విడ్స్, ఏది పెనాయిల్ కానీ, మరి వాషింగ్ మిషన్ పౌడర్స్ కానీ, మరి ఇవన్నీ తయారు చేస్తున్నారు.
ఏం ప్రోడక్ట్ అండి? Home product ఏంటిది అది?
సోప్స్, మరి హెర్బల్ ట్రైనింగ్కి వెళ్ళి వచ్చారు మొన్న వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత కూడా మళ్ళీ రెండో బ్యాచ్ వచ్చి ప్రతి బ్యాచ్కి 5-5 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. బ్యాచ్ బ్యాచ్కి 3 రోజులు అటు ఇటుగా ఒక 3 రోజులు తేడాతో ఒక బ్యాచ్ వెళ్తూ ఉంటుంది. నెలకి 4 బ్యాచ్లు వెళ్తుంది. ఆ క్రమంలోనే ఈ రోజు జగ్గయ్యపేటలో మనం చూసాం, మైలవరం అయింది, మరి తిరువూరు అయింది, నందిగామ అయింది, జగ్గయ్యపేట తాతయ్య గారు మరి ఇక్కడ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. తాతయ్య గారితో అవకాశం మాకు ఈ రోజు కుదిరింది. వారు సమక్షంలో ఈ రోజు ఈ కార్యక్రమానికి వెళ్తున్నాం. దీనికి సహకరిస్తున్న, సహాయ సహకారం అందిస్తున్న కలెక్టర్ గారికి, అట్లాగే స్థానికంగా ఉన్న ఏపీఎంలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.